శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని జవహర్ భారతి కళాశాల ప్రాంగణమునందు కావలి టౌన్ టెన్నిస్ టోర్నమెంట్ క్రీడలకు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని టెన్నిస్ టోర్నమెంట్ను ప్రారంభించారు. ఎన్సీసీ క్యాడర్ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని సాదరంగా ఆహ్వానించారు. పై కార్యక్రమంలో జవహర్ భారతి కళాశాల యాజమాన్యం దొడ్ల వినయ్ కుమార్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ పట్టణ నాయకులు, క్రీడాకారులు, అధికారులు పాల్గొన్నారు.
అట్లాగే
సార్, బొకే బొకే వేయండి sir.
TDP Nellore parliamentary party incharge Shri Mannava Ravichandra గారు. పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి శ్రీ జ్యోతి బాబురావు గారికి సన్మానం. ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాల రెక్టార్ శ్రీ దొడ్ల వినయ్ కుమార్ రెడ్డి గారిని సన్మానిస్తున్నారు. ఈ కళాశాల పూర్వ విద్యార్థి మరియు అధ్యాపకులు గర్వకారణం. అలాగే ఈ కమిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ పులివర్తి భాస్కర్ రావు గారిని కూడా ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు. ఈయన కూడా మన కళాశాల పూర్వ విద్యార్థి కావడం విశేషం. పూర్తి స్థాయిలో అందజేసిన విశ్వోదయ రెక్టార్ శ్రీ వినయ్ కుమార్ రెడ్డి గారిని.
రుణపడి ఉన్నాం. మన కావలి కీర్తి పతాకాన్ని ఎగరేసిన వ్యక్తి రామచంద్రారెడ్డి గారు. 22 సంవత్సరాల వయసులో మోతుబారి రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి. నేను చాలా సందర్భాల్లో చెబుతుంటా, విప్లవం పేదవాడిలో పుట్ల, ధనవంతుడి కుటుంబంలో పుడుతుంది విప్లవం. విప్లవకారులు అందరూ కూడా ధనవంతుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే. వాళ్ళ ఇళ్లల్లో ఉండేటువంటి సంపద, వాళ్ళ ఇళ్లల్లో ఉన్న ఆస్తులను చూసి వైరాగ్యం చెంది ఇది కాదు, ఈ ఆస్తులు అందరికీ పంచాలనే జ్ఞానాన్ని అక్కడి నుంచే విప్లవం రూపంలో పెంచుకున్నటువంటి వాళ్ళల్లో మన దొడ్ల రామచంద్రారెడ్డి గారు. ఈ కావలికి ఒక విద్యాలయంగా ఏర్పరచాలి. 22 సంవత్సరాల హిస్టరీ అంటే బహుశా కౌమార దశ, ఆ దశలోనే అటువంటి ఉన్నతమైన విలువలు, ఉన్నతమైన భావాలతో ఈ కావలిలో కాలేజీ కట్టాలని, ఒక ఫారెస్ట్లో ఉన్నటువంటి ల్యాండ్ని తీసుకుని అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా తీర్చిదిద్దాలని ఆయన దృఢ సంకల్పంతో ఏర్పరిచినటువంటి కాలేజీ తన తల్లిదండ్రుల పేరు మీద పెట్టుకోవడం కాదు, ఇది భరత మాత బుడ్డు బిడ్డగా ఉన్న భారతి కాలేజీని విద్యాలయ సరస్వతి దేవికి జవహర్లాల్ని నామకరణం చేస్తూ దీన్ని జవహర్ భారతిగా తీర్చిదిద్దిన పెద్ద మనసున్నటువంటి వ్యక్తి రామచంద్రారెడ్డి గారు. అటువంటి కాలేజీకి నేను రావడం అంటే నిజంగా నాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఈ రోజుల్లో తల్లిదండ్రుల మీద, ఆస్తుల మీద ప్రేమ, తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ఆస్తి మీద మమకారం, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి మీద చూపించిన ప్రేమ, తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత చాలా మందిలో 100కి 95 మందిలో ఇటువంటి లక్షణాలు లేవు. నేను చెప్పడానికి కూడా సిగ్గుపడటంలే. సినిమా హీరో పుట్టినరోజుకి రక్తదానం చేస్తున్నారు, సినిమా హీరో పుట్టినరోజుకి అన్నదానాలు చేస్తున్నారు. జన్మనిచ్చి, ఆకారం ఇచ్చి, తెలివినిచ్చి, సంపదనిచ్చి, ఆస్తులు ఇచ్చిన తల్లిదండ్రులు చనిపోయిన రోజు కనీసం 10 మందికి కూడా అన్నం పెట్టనటువంటి సంస్కృతిలో మనం బతుకుతున్నాం. ఇది చింతించాలి. ఒక తండ్రి తల్లి కలిసి మనం ఒక అంగవైకల్యుడిగా పుట్టించుంటే తండ్రి యొక్క బాధ, తండ్రి యొక్క తల్లి చేసిన పాపం మనకు అప్పుడు అర్థమై ఉండేది. ఈ రోజు ఇంత తెలివిచ్చి, ఇంత సంపదిచ్చి, ఇన్ని ఇస్తే ఈ సనాతన ధర్మంలో రాజకీయ నాయకులు పుట్టినరోజులకి, సినిమా యాక్టర్ల పుట్టినరోజులకు చూపించిన ప్రేమ మనకి జన్మనిచ్చి హీరోగా సమాజానికి చూపించిన తల్లిదండ్రుల మీద చూపించకపోవటం చాలా దురదృష్టకరం. అటువంటి దానికి నాంది పలికి తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి సార్థకత చూపించాలని ఈరోజు సోదరుడు భాస్కర్ చేసిన దానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్న సోదర, నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఇంకో కొంతమంది అయినా చనిపోయిన రోజు తల్లిదండ్రుల పేరు మీద కనీసం 10 మందికైనా అన్నదానం చేస్తారని నేను నిజంగా నిన్ను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మన
ఎమ్మెల్యే గారు ఇప్పుడు దయచేసి ప్లేయర్స్, గెస్ట్, చీఫ్ గెస్ట్ తప్ప.